Good morning, happy Sunday. So నిన్న మా చిన్న చెల్లె గురించి చెప్పాను కదా, ఇంకా హాస్టల్ నుంచి వచ్చేసామండి. పెళ్ళిళ్ళు స్టార్ట్ అయిపోయాయి. నా పెళ్ళి అయిపోయింది, బాబు పుట్టేశాడు. <clears throat> బాబు పుట్టేశాడు. తర్వాత సెకండ్ చెల్లె పెళ్ళి అయిపోయింది. అప్పుడు స్టార్ట్ అయిపోయింది. ఇంకా చెల్లె పెళ్ళి అయిపోయింది, తను ప్రెగ్నెన్సీ అవ్వడం, అమ్మకి హెల్త్ చిన్న చిన్నగా కొంచెం డిస్టర్బ్ అవ్వడం ఇంకా స్టార్ట్ అయిపోయింది మొత్తం. ఇంకా చిన్న చెల్లె చాలా అంటే చాలా హెల్ప్ తీసుకుంది. అంటే ఒక ఇంట్లో పెళ్ళి, వెంటనే ప్రెగ్నెన్సీ, వెంటనే మళ్ళీ ఇంకొక పెళ్ళి, వెంటనే మళ్ళీ తను ప్రెగ్నెన్సీ, ఇవన్నీ అవుతూ ఉన్నప్పుడు సిచ్యువేషన్స్ ఆర్థికంగా ఎంత ఘోరంగా ఉంటాయంటే, మేము చూసిన లైఫ్ వేరు, మళ్ళీ మా చిన్న చెల్లి ఇంట్లో ఉండి చూసిన లైఫ్ వేరు. అప్పటికి ఎక్కడ నుంచి ఎక్కడికి అవుతున్నాం ఫ్యామిలీ అనేది, ఇంట్లో సభ్యులు పెరుగుతుంటారు, ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. అందుకే మన వెనకట వాళ్ళు అంటూ ఉంటారు, ఇంట్లో ఏమంటారు, డెలివరీ అయిన పర్సన్ ఉంటే ఆ బాధ అనేది ఆ ఇంట్లో ఆ భార్యాభర్తలకి ఇద్దరికీ తెలుసు. కొంగలు తొక్కిన పొలము, ఇలా సంథింగ్ సంథింగ్ ఏదో అంటారు. సో ఆ సిచ్యువేషన్స్ అన్నీ ఫేస్ చేసుకుంటూ వచ్చింది మా చిన్న చెల్లి. సో నా సెకండ్ బాబు అప్పుడు మాత్రం అసలు ఫస్ట్ బాబుని హ్యాండిల్ చేస్తూ సెకండ్ బాబుకు నేను డెలివరీ అయ్యి ఇంటికి వెళ్ళిన తర్వాత నాకేం కావాలో చూసుకుంటూ ఇంట్లో ఒకతే అయిపోయింది కదా. పెద్ద చెల్లి కూడా పెళ్లి చేసుకొని వెళ్ళిపోయింది. దాని తర్వాత తను ఇంట్లో హెల్ప్ చేసుకుంటూ, అప్పటికి ఎంత అండి, ఒక 10th ఏమో అవుతుంది అంతే, 10th inter అంతే. ఆ స్టేజ్కి వచ్చేసరికి ఇంట్లో ఫైనాన్షియల్ మొత్తం డౌన్ అయిపోయాము. డౌన్ అయిపోయామంటే ఒక్కొక్కటి ఖర్చు అనేది పెరుగుతుంది. ఆ సిచ్యువేషన్స్ మేము ఎవరం చూడలే, కానీ తను దగ్గరుండి చూసింది. అమ్మకి చాలా దగ్గర అని చెప్తాను కదా. అమ్మ హెల్త్ చిన్న చిన్నగా డిస్టర్బ్ అవ్వడం స్టార్ట్ అయ్యి దగ్గరుండి తను సఫర్ అవుతుంటే చూసింది కాబట్టి ఇంకా అమ్మకి ఇంకా దగ్గర అయిపోయిందని చెప్తాను. అండ్ నెక్స్ట్ వీడియోలో చెప్తాను.